హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో చేయమని చెప్పి మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. మనకి ఏపీలో గవర్నమెంట్ ఇచ్చే ల్యాండ్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నమాట. ప్రజెంట్ అప్డేట్ అనేది వచ్చిందండి. ఈ జూలై లాస్ట్ వీక్లో కానీ, అలాగే మనకి ఆగస్టు ఫస్ట్ సెకండ్ వీక్స్లో కానీ మనకి సచివాలయాల్లో ఈ ల్యాండ్స్కి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి మనం పెట్టుకునే విధంగా ప్రాసెస్ అనేది జరిగే అవకాశం ఉందని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది. ఇవి కొన్ని సచివాలయాల్లో ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయినాయి అనమాట. ఈ అప్లికేషన్లు అనేవి తీసుకోవటం కొన్ని సచివాలయాల్లో ఇంకా లేదు. మనకి ఆగస్టు ఎండింగ్ లోపు మొత్తం అన్ని సచివాలయాలకు కూడా ఈ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి అన్నమాట. అంతకుముందు ఉన్న గవర్నమెంట్లో జగనన్న కాలనీలు కావచ్చు, అంతకు ముందున్న ఎన్టీఆర్ హౌసింగ్ పథకాలు కావచ్చు, ఇవన్నీ కలిపి ఇప్పుడు అందరికీ ఇల్లు అనే పథకంతో ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది 2025లో ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ గవర్నమెంట్ హౌసెస్కి సంబంధించిన ల్యాండ్ అనేది ఎంత ఇస్తారు, ఏ ఏరియాలో ఎంత ఎంత ఇస్తారు, అలాగే భూమి సేకరణ అనేది ఎలా చేస్తారు, అప్లికేషన్స్ అనేవి ఎలా పెట్టుకోవాలి, వాటి యొక్క ప్రాసెస్ ఏంటి, అలాగే ఇల్లు అనేది మనకి ల్యాండ్ అనేది ఇచ్చారనుకోండి, ఆ ల్యాండ్లో మనం ఇల్లు అనేది ఎన్ని రోజుల్లో కట్టుకోవాలి, కట్టుకోకపోతే ఏమవుతుంది, అలాగే ఒకవేళ వాళ్ళు మనకి ల్యాండ్ ఇచ్చి మనం ఇల్లు కట్టుకునే పని అయితే వాళ్ళు ఎంత సహాయం అంటే అమౌంట్ అనేది ఎంత సహాయం వరకు చేయవచ్చు, గతంలో ఇళ్ల పట్టాలు ఇచ్చినట్లయితే ఆ ప్లేసెస్ అనేవి మీకు నచ్చకపోయినట్లయితే ఇప్పుడు వాటిని మార్చుకునే అవకాశం ఉంటుందా లేదా, ఇలాంటి వాటికి సంబంధించిన చాలా ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆంధ్రాలో గవర్నమెంట్ హౌస్, గవర్నమెంట్ ల్యాండ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ అయితే చేయండి. ముందుగా అసలు ఆ ల్యాండ్ అనేది ఎంత ఇస్తారు అన్న విషయానికి వచ్చినట్లయితే, గ్రామీణ ప్రాంతాలు అయినట్లయితే 3 సెంట్లు స్థలం అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్ల స్థలాన్ని అయితే ఇస్తామని చెప్పడం జరుగుతుంది. ఎవరికి ఇస్తారు అన్న విషయానికి వచ్చినట్లయితే, మన ఇంట్లో ఎవరైతే మహిళలు అనే వాళ్ళు ఉంటారో వారి పేరున మాత్రమే మనం వీటికి అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి సాధ్యమవుతుంది. అంటే మన ఇంటికి సంబంధించి రేషన్ కార్డు ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వారు మాత్రమే అప్లై చేసుకుంటానికి దీనికి అర్హులు అనమాట. మన ఇంట్లో ఎటువంటి మహిళలు అనే వాళ్ళు లేరు, సపోజ్ అలాంటి సిచ్యువేషన్లో ఎవరైతే ఆ హౌస్లో యజమాని ఉంటారో వారు అప్లై చేసుకుంటానికి సాధ్యమైతే అవుతుందన్నమాట. ఇలా మహిళల పేరున మాత్రమే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ అప్లికేషన్స్ ఇవన్నీ పెట్టుకున్నారు, మీకు స్థలానికి సంబంధించిన పట్టా మీకైతే ఇచ్చేశారు. ఇప్పుడు మీకు స్థలం ఉంది, ఆ స్థలంలో మీరు ఇల్లు అనేది నిర్మించుకోవాలి. ఈ ఇల్లు అనేది మీరు మీకు ఏదైతే పట్టా అనేది ఇస్తారో ఆ తేదీ నుండి 2 సంవత్సరాల లోపు తప్పనిసరిగా ఇంటి నిర్మాణం అనేది మీరు పూర్తి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే మీకు ఈ పట్టా ఏదైతే ఇస్తారో ఈ పట్టా ఇచ్చిన రోజు నుండి 10 సంవత్సరాల తర్వాత మాత్రమే దానిపైన మీకు పూర్తి హక్కు అనేది కలుగుతుందన్నమాట. అప్పుడు మాత్రమే మీ అవసరాల మేరకు దాన్ని అమ్ముకునే మీకు ఛాన్స్ అనేది ఉంటుంది. అప్పుడు దాకైతే ఉండదు. 10 years అయితే వెయిట్ చేయాలి. అలాగే ఇది ఒక్కసారి మీకు శాంక్షన్ అయ్యింది అన్నట్లయితే మీరు తర్వాత మీరు అమ్ముకున్నా అమ్ముకోకపోయినా సరే మీకు ఏంటంటే మరలా మీకు మీరు అమ్మేసుకుంటారు. సపోజ్ ఇప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే 10 సంవత్సరాల తర్వాత ఆ ఇల్లు అనేది అమ్మేసుకుంటారు. అమ్మేసుకొని మళ్ళీ గవర్నమెంట్లో మాకు ఇల్లు లేదని చెప్పి మళ్ళీ అప్లికేషన్ అనేది పెట్టుకుంటే వాళ్ళకి ఇల్లు అనేది రాదు. ఒక వ్యక్తికి వారి జీవిత కాలంలో ఒక్కసారి మాత్రమే ఈ ఫ్రీ హౌసింగ్ స్కీమ్ కింద వాళ్ళకి స్థలం అయితే కేటాయించడం జరుగుతుంది. ఇది ఆధార్ కార్డుకి లింక్ అయి ఉంటుంది. సో మీరు ఇలా అంతకుముందు గవర్నమెంట్లో అప్పుడెప్పుడో ఇల్లులు ఇచ్చినా సరే ఇప్పుడు మీరు మళ్ళీ మేము అప్లై చేసుకుంటాం అని మీరు అప్లై చేసుకున్నా సరే మీ ఆధార్ కార్డు అనేది అక్కడ లింక్ చేసి ఉంటుంది కాబట్టి అది అక్కడ కొట్టంగానే మీకు దానికి సంబంధించి మీకు ఎప్పుడు శాంక్షన్ అయింది, దాన్ని మీరు ఎప్పుడు అమ్ముకున్నారు, మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి కాబట్టి అక్కడ మీకు క్యాన్సిల్ అనేది చేసేయడం జరుగుతుంది. ఇక్కడ మరి కొంతమంది తెలివిగా ఆలోచించవచ్చు. అదేంటన్నట్లయితే ఇంతకుముందు ఇచ్చిన ఇల్లు అనేది మా పేరు మీద లేదు, మా వైఫ్ పేరునుంది, లేకపోతే మా అమ్మ పేరునుంది, వేరే వాళ్ళ పేరునుంది అని చెప్పి మీరు అనుకున్నప్పుడు అక్కడ ఏంటంటే దానికి సంబంధించిన రేషన్ కార్డు మీద కూడా మనకి ఫస్ట్ ఇచ్చే హౌసెస్ అనేవి ఇస్తారు కాబట్టి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఈ రెండు లింక్ చేసే ఉంటాయి. సో ఆ రేషన్ కార్డులో మీరు ఎవరెవరైతే ఉంటారో ఆ కుటుంబానికి సంబంధించి ఎవరికి కూడా మరలా మీకు హౌస్ కానీ స్థలం కానీ మీకు వచ్చే ఛాన్సే ఉండదు. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మళ్ళీ అప్లికేషన్ అనేది పెట్టుకుంటాం మాకు వచ్చుద్ది అని మీరు అనుకొని ఆశపడే ఛాన్స్ అయితే ఇందులో ఉండదన్నమాట. ఖచ్చితంగా మీ అప్లికేషన్ అనేది క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అసలు ఈ ఇంటి స్థలం పట్టా అనేది రావాలన్నట్లయితే వీటికి కొన్ని అర్హతలు అయితే ఉంటాయి అన్నమాట. ముందు అవి ఏంటో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే మట్టుకి అనర్హుల కింద వాళ్ళకి తీసేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఎవరైతే దీనికి అప్లై చేసుకుంటారో వారికి సంబంధించి సొంత ఇంటి భూమి అనేది అసలు ఉండకూడదన్నమాట. ఇల్లు అనేది వారి పేరు మీద ఉండకూడదు. అలాగే వారికి సంబంధించి కరెంటు బిల్లులు ఇలాంటివి కడుతున్నా కూడా వాళ్ళకి సంబంధించి వాళ్ళు అనర్హుల కిందే రావటం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మా పేరున లేదండి, మా వైఫ్, మనం ఇప్పుడు అప్లై చేస్తుంది మా వైఫ్ పేరున మీద కదా, నా పేరున ఉంది, మా వైఫ్ పేరు మీద ఇప్పుడు అప్లై చేస్తాం అని చెప్పి అనుకోవడానికి లేదు. ఎందుకంటే రేషన్ కార్డు అనేది మీకు ఒకసారి దానిలో ఎంటర్ చేసిన తర్వాత అక్కడ కొట్టినట్లయితే మీరు వస్తారు, అందులో మీ వైఫ్ వస్తారు, మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అందరూ వస్తారు. సో ఎవరికైనా సరే కొంచెం భూమి ఉంది అని తెలిసినా సరే వాళ్ళను కూడా అనర్హుల కింద లెక్కించడం జరుగుతుంది. సో వారికి కూడా రాదు. ఎటువంటి భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ స్థలాలు అనేవి ఇవ్వటం జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ మీకు ఏదైనా ఇంటి స్థలానికి సంబంధించి మీరు ఏదైనా పట్టా పొందినా అందులో మీరు అప్రూవల్ అయినట్టు వాళ్ళకి స్టేటస్ వెళ్ళినా సరే వాళ్ళని కూడా అనర్హుల కింద లెక్కించడం అయితే జరుగుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా హౌసింగ్ స్కీమ్స్లో మనం చేసుకుంటూ ఉంటాం. సో అలా కేంద్ర ప్రభుత్వం అలాగే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండింటికి సంబంధించి మీరు లబ్ధిదారుడై ఉండకూడదనమాట. ఆల్రెడీ ఇంతకుముందు వాటికి సంబంధించిన హౌస్ పథకాల్లో మీరు లబ్ధిదారుడై ఉండకూడదు. ఇది కూడా వాళ్ళు ఒక రూల్ కింద అయితే తీసుకురావడం అయితే జరిగింది. అలాగే కొంతమంది రైతులు అనే వాళ్ళు ఉంటారు. వారికి సంబంధించి వారి కుటుంబం మొత్తం మీద వ్యవసాయ భూమి చూసుకున్నట్లయితే మెట్ట భూమి 5 ఎకరాల లోపు, మాగాణి భూమి అయినట్లయితే 2.5 ఎకరాల లోపు, రెండు కలిపి ఉండే పని అయితే 5 ఎకరాల లోపు ఉన్నవారు మాత్రమే దీనికి అర్హులు అన్నమాట. వీటికన్నా ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళు కూడా అనర్హుల కింద వీళ్ళు లెక్కించడం అయితే జరుగుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే తప్పనిసరిగా ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాల్సిందే. ఆధార్ కార్డు లేకపోయినా సరే అనర్హుల కింద లెక్కిస్తారనమాట. అలాగే గతంలో మీకు ఏదైనా ఇంటి పట్టా అనేది ఇచ్చి ఉండి దానికి సంబంధించి ఏవైనా కోర్టు కేసుల వలన అది పెండింగ్ పడినట్లయితే వారు కూడా ఇప్పుడు తిరిగి అప్లై చేసుకోవచ్చు. వీరిని కూడా అర్హుల కింద కేటాయించడం జరుగుతుంది. గతంలో ఇచ్చిన సర్టిఫికేటు ఆ కోర్టు కేసుల వల్ల ఉంటుంది కదా, దాన్ని అయితే రద్దు చేయడం అయితే జరుగుతుంది. అలాగే గతంలో మీకు ఇంటి స్థలానికి సంబంధించిన పట్టా అనేది ఇచ్చారు. అది గ్రామానికి దూరంగా శ్మశానాల పక్కన లేకపోతే వరదలు వచ్చే ప్లేసెస్లోనూ ఇలా ఉన్న చోట ఇచ్చారు. అక్కడ ఎవరు ఉండటానికి సాధ్యం కాదు కాబట్టి అలాంటి స్థలాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళకు వచ్చిన ఆ స్థలాన్ని క్యాన్సిల్ చేయించుకున్నట్లయితే మరలా ఇప్పుడు కొత్తగా ఇచ్చే భూమికి వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి వాళ్ళకు కూడా అర్హత అనేది ఉంటుందన్నమాట. కాకపోతే ముందు క్యాన్సిల్ అనేది చేయించుకోవాలి. ఎవరు చేస్తారన్నట్లయితే విఆర్ఓ గారిని కానీ ఎంఆర్ఓ గారిని కానీ మీరు కలిసినట్లయితే వారు మీకు ఫుల్ ప్రాసెస్ అనేది చెప్తారు. ఆ విధంగా మీరు క్యాన్సిల్ చేయించుకొని తిరిగి మరలా రీఅప్లికేషన్స్ అనేవి మీరు పెట్టుకునే అర్హత అయితే మీకు ఉంటుందన్నమాట. అలాగే వీటికి సంబంధించి మనకి గ్రామ సభలు అని చెప్పి పెట్టి వాటిలో అభ్యంతరాలు లాంటివన్నీ కూడా సేకరించడం జరుగుతుంది. అభ్యంతరాలు ఏంటన్నట్లయితే కొంతమంది ఏంటంటే ఆటోమేటిక్గా ఈ లిస్ట్స్ వీటికి సంబంధించిన అప్లికేషన్స్ వీటిలో పెట్టేసుకునే వాటిలో స్థలాలు ఉన్న వాళ్ళకు కూడా స్థలాలు రావటం, ఇల్లు ఉన్న వారికి కూడా ఇల్లు రావటం, ఇలాంటివన్నీ కూడా వస్తాయి. సో అక్కడ వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేసుకుంటారు. ఫస్ట్ లిస్ట్ అనేది వదిలేటప్పుడు దానికి సంబంధించిన వెరిఫికేషన్స్ అన్ని చేసుకొని ఎవరైనా అభ్యంతరాలు పెట్టినట్లయితే వాళ్ళకి ఇల్లు ఉందండి వాళ్ళకి ఎలా ఇచ్చారు అని చెప్పి ఎవరైనా అభ్యంతరాలు పెట్టినట్లయితే వారు వెరిఫికేషన్ చేసి వాళ్ళకి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ లిస్ట్ కింద మనకి రిలీజ్ చేస్తారు. తర్వాత ఇవన్నీ చెక్ చేసుకొని రెండో లిస్ట్ వదులుతారు. ఫైనల్గా మనకి ఎవరైతే కలెక్టర్ గారు అయితే ఉంటారో వారు కన్ఫర్మేషన్ చేసి అప్పుడు ఇళ్ల పట్టాలు, స్థలాలకు సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేవి శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే లబ్ధిదారులు అయితే ఉంటారో, అర్హత పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫైనల్ చేస్తారనమాట.
ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. వీటికి కొంచెం సమయం అయితే పడుతుంది. కొంతమంది అడగచ్చు, స్థలాలే ఇస్తారా ఇల్లు కట్టించేవరా అని చెప్పి అడగచ్చు. సో ప్రస్తుతానికి ఎక్కడా కూడా మనకి ఇల్లు అయితే కట్టిస్తామని చెప్పలేదు. కాకపోతే ఇంతకుముందు గవర్నమెంట్లో మనకి ఏంటంటే లోన్ అనేది ఇచ్చారు, 1,80,000 ఎంతో ఇచ్చారు దగ్గర దగ్గరగా. సో అలా 1,80,000 రూపాయలు అనేది వీళ్ళు కొంత అమౌంట్ అనేది యాడ్ చేసి ఒక 50,000 రూపాయలు, ఒక 70,000 లేకపోతే ఒక 1,00,000 రూపాయలు యాడ్ చేసి మరలా లోన్ అనేది మీరు అప్లై చేసుకునే విధంగా ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో వాళ్ళైతే కన్ఫామ్గా ఇల్లు అనేవి కట్టిస్తారని చెప్పలేదు. స్థలాలు మాత్రం ఖచ్చితంగా ఈ అర్హత ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా స్థలాలు అయితే ఇస్తారు. ఆ స్థలాల్లో 2 సంవత్సరాల లోపు మీరు ఇల్లు అనేది కట్టుకోవాలి. ఆ స్థలాన్ని ఇల్లు అనేది మీరు కట్టుకోలేదనుకోండి, అది ఆ పట్టా అనేది మీకు రద్దు చేయడం అయితే జరుగుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. చాలామంది స్థలం ఇచ్చారులే, ఉన్నాయిలే డబ్బులు ఉన్నప్పుడు కట్టుకుందాం అని చెప్పి లైట్ తీసుకోమాకండి. అక్కడ స్థలం ఇచ్చిన మీకు పట్టా ఇచ్చిన రోజు నుంచి 2 సంవత్సరాల లోపు మీరు ఇల్లు అనేది నిర్మించుకోవాలి, లేకపోతే క్యాన్సిల్ అవుతుంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ ఇప్పటి వరకు నా ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటికి సంబంధించి ముందు ముందు ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే తప్పకుండా మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కామెంట్ ద్వారా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది.